నందమూరి తారక రామారావు గారు. ఈ పార్టీ ముందుకు తీసుకెళ్లేది ఎవరు? నడిపేది నం- చంద్రబాబు నాయుడు గారు. ఈ పార్టీ ముందుకు తీసుకెళ్లేది ఎవరు? ఈ లక్షలాది పసుపచ్చ సైన్యం మీరు తీసుకెళ్తారు ఈ పార్టీ. ఎవరున్నా లేకపోయినా ఇది మన పెద్ద పార్టీ, పెద్ద కార్యకర్తలు ఉండే పార్టీ. ఏ పార్టీకి ఇది లేదు, మనకుంది. మీ కార్యకర్తలే ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తారు, ఎవరున్నా లేకపోయినా. అదే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కార్యకర్తల కోసం ఆయన నమ్ముతారు, మీకోసం ఆయన కష్టపడతారు. అందుకే మనందరం ఎట్లా ఒక తండ్రి అవసరం ఒక కుటుంబం ముందుకెళ్ళటానికి, అట్లా ఒక నాయకుడు, మంచి నాయకుడు అవసరం అవసరం ప్రజల్ని రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లే నాయకుడు అవసరం. అందుకే మీ కార్యకర్తలు, ప్రజలు అందరూ మనందరం కలిసి మన సైకిల్ తొక్కుంటా ముందుకెళ్దాం. ఎవడు వచ్చినా కూడా వాణ్ణి ఎదుర్కొని మనం ముందుకెళ్ళి మన ఓటేద్దాం. వెనక్కి తిరిగేదే లేదు. అది మీరు గుర్తుంచుకోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.